హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా ఆ రోజు ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. శ్రావణ మాసం వస్తుందంటేనే ప్రతి ఇల్లు కూడా పండుగ వాతావరణం అయితే నెలకొంటుంది కదండి. ఇక అందుకోసమే ఇక అందరూ ఆడవాళ్ళు కూడా ఇక శ్రావణ మాసం వస్తుందంటేనే ఇక ఇల్లంతా క్లీన్ చేసుకోవడం వన్ మంత్ నుంచే స్టార్ట్ చేస్తారు కదా క్లీనింగ్ అంతా. అదేవిధంగా ఈ సంవత్సరం అయితే ఆగస్టు నాలుగవ తారీఖు ఆదివారం అండి. ఆదివారం అయిపోయిన తర్వాత అయితే ఆదివారం అమావాస్య అయిపోయిన తర్వాత నుంచి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. శ్రావణ మాసం ఇక సోమవారం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో అయితే మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతం, అలాగే శుక్రవారం రోజులలో అయితే మనం విశేషంగా అయితే లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకుంటాం కదండి. అదేవిధంగా శివయ్యకి కూడా ప్రీతికరమైనటువంటి మాసాల్లో అయితే కార్తీక మాసం ఒకటైతే, రెండవది అయితే ఈ శ్రావణ మాసం అండి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలలో శివునికి కూడా ప్రత్యేకంగా పూజ చేసుకుంటే అయితే చాలా మంచిది. అదేవిధంగా శ్రావణ మాసంలో సోమవారాలలో ఆ శివయ్యకి కూడా పూజ చేసుకొని, అలానే మంగళవారాలలో శ్రావణ మంగళవారంలలో అయితే గౌరీదేవికి అయితే పూజ చేసుకుంటాం కదండి. అలా గౌరీదేవికి మంగళవారం రోజు పూజ చేసుకోవడం వల్ల, అంటే సోమవారం శివయ్యకి పూజ చేసుకొని తర్వాత రోజు గౌరీదేవికి పూజ చేసుకోవడం వల్ల అయితే పూజ అయితే పరిపూర్ణం అవుతుంది. అంటే ఫలితం కూడా, పూజ ఫలితం కూడా దక్కుతుంది. ఇక మండే కదండి, మండే మార్నింగ్ అయితే పూజ సామాన్లన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక క్లీన్ చేసుకొని ఇక వినాయక స్వామి విగ్రహాలను కూడా మొత్తం క్లీన్ చేసేసి గంధము కుంకుమలతో అయితే అలంకరించేసి పీఠంపై అయితే పెడుతున్నానండి వినాయక స్వామిని. ఆ తర్వాత పాదాలు, శ్రీవారి పాదాలు కూడా తీసుకున్నామండి. లాస్ట్ టైం కాకుండా అంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే శ్రీవారి పాదాలు తిరుమలలోనే తీసుకున్నాము. ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహము, అదేవిధంగా లక్ష్మీదేవి విగ్రహం కూడా కుంకుమ గంధముతో అయితే అలంకరించేసి అయితే ఇక పీఠంపై అయితే పెడుతున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నాను. శ్రావణ మాసం మొదటి రోజు సోమవారం రోజు అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే లేట్ అవుతుందండి, ఇంకా అందుకోసమే ఇక ముందు పెట్టాల్సిన వీడియో అయితే ఇలా కొంచెం లేట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా thanks అండి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి అయితే నేను చామంతి పూలు, రోజ్ పూలు, అలాగే మల్లెపూలతో అయితే పూజ చేసుకుందామని అయితే అయితే తీసుకున్నానండి. ఇంకా అమ్మవారికి సంబంధించి ఇలా చిన్న ఇలా దండలుంటే అయితే స్వామివారికి అలాగే అమ్మవారికి అయితే వేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ మీరు ఏ విధంగా పూజ చేసుకుంటున్నారో అన్నది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇక ఈ దండలు వేసిన తర్వాత అయితే చిన్నగా పూలతో అయితే అలంకరణ అనేది అయితే స్టార్ట్ చేశానండి. లక్ష్మీదేవి ఫోటోకి అయితే పెడుతున్నాను. ఇక లక్ష్మీదేవి ఫోటోకి సంబంధించి అయితే కాసుల హారం ఉంది కదా, ఆ హారం ఎప్పుడు అమ్మవారికి అయితే ఫోటోకి ఎప్పుడు అయితే ఉంటుందండి. ఇంకా అది నేను తీయను. క్లీన్ చేసేటప్పుడు దేవుని ఫోటోలు అయితే క్లీన్ చేస్తాను కదా, క్లీన్ చేసిన టైంలో అయితే కొంచెం క్లాత్తో అయితే తుడుస్తాను. పసుపు నీళ్ళలో కొంచెం క్లాత్ ముంచేసి దాంతో తుడుస్తాను. ఎందుకంటే అది వాటర్లో వేసేస్తే పాడైపోతుంది కదా, అందుకోసమే క్లాత్తో అయితే తుడిచేసి అయితే పెట్టేస్తాను. ఇక ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూలతో అయితే అలంకరణ అయితే చేస్తున్నానండి. ఇంకా అదేవిధంగా శ్రావణ మాసంలో అయితే లక్ష్మీదేవికి పూజ చేసుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా పసుపు అయితే రాసుకోవాలండి. కాళ్ళకి నుదుటిన బొట్టు పెట్టుకొని తలలో కూడా పూలు పెట్టుకొని అయితే పూజ చేసుకుంటే అయితే చాలా మంచిది. ఇంకా ఇప్పుడున్న కాలాలలో అయితే పసుపు అయితే ఎవరికి రాసుకోవట్లేదండి. కాళ్ళకి పసుపు రాసుకొని అయితే నిండుగా గ్యాప్ ఎక్కడా లేకుండా అయితే నిండుగా రాసుకొని అయితే పూజ చేసుకుంటే అయితే చాలా మంచిది. అలాగే శ్రావణ మాసం అయితే చాలా విశేషమైన మాసం అండి. ఈ శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరం అనేసి అంటారు. అలాగే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు స్వామివారికి కూడా మనం పీఠంపై ఉంచేసి అయితే పూజ చేసుకుంటే అయితే అమ్మవారు అయితే అనుగ్రహం అయితే మనకి ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే అమ్మవారికి అయితే మల్లెపూల మాల అయితే ఇక అలంకరణ చేద్దామనేసి అయితే తీశాను. ఇక అమ్మవారికి అయితే మల్లెపూల మాల అయితే సమర్పిస్తున్నానండి. ఇక అమ్మవారికి ఆ మాల వేసిన తర్వాత అయితే ఎంత బాగుందో ఇక అది మాటల్లో కూడా చెప్పలేను. ఇంకా పెడుతుంటే అయితే ఆగట్లేదండి, కింద పడిపోతుంది. ఇంకా ఎందుకన్నది కూడా నాకు తెలీదు. ఇక అలా అయితే చిన్న వీడియో తీశాను. నెక్స్ట్ ఇలా మందిరం పై ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి, సాయిబాబా ఫోటోకి కూడా పూలతో అయితే అలంకరణ అయిపోయిన తర్వాత దీపారాధన కోసం అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా దీపారాధన కోసం ఆయిల్ పోసిన తర్వాత ఇక ఒత్తులు కూడా వేసుకొని ఇక నెక్స్ట్ అయితే దివ్యపాద అండి. ఈ అగరబత్తులు నేను లాస్ట్ టైం వెళ్ళాము కదా తిరుమలకి, ఇక అప్పుడు తీసుకున్నాము. టీటీడీ వాళ్ళ వాళ్ళే చేసిందండి. కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా దివ్యపాద ఇది ఒకటి అయితే తీసుకున్నాను. అభయహస్త అలా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. పెద్ద ప్యాకెట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఏమో ఉంటుందంటండి. ఇక అది తీసుకొని మనిషికి ఒక ప్యాకెట్ వెళ్తే అందరం వెళ్ళాము కదా సిస్టర్స్ అందరం, ఇక అలా ఒక్కొక్కరం ఒక్కొక్కటి తీసుకున్నాం అనమాట. ఇక నేను దివ్యపాద ఒకటి తీసుకున్నాను. చాలా స్మెల్ అయితే బాగుంటుందండి. మనం వెలిగించకపోయినా కానీ నార్మల్ టైంలో కూడా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక ఎప్పుడూ కూడా అగ్గిపెట్టెతో అయితే దీపారాధన అయితే చేయకూడదు, నేను ప్రతిసారి చెప్పేది అదే. ఇక అగ్గిపెట్టెతో అగరబత్తులు వెలిగించుకొని అగరబత్తితో మాత్రమే దీపారాధన అయితే చేయాలి. ఇక ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత అయితే లక్ష్మీదేవికి, వినాయక స్వామి వారికి, వెంకటేశ్వర స్వామి వారికి, ఇక అన్ని దేవుళ్ళకైతే ధూపం అయితే చూయించేసానండి. ఇంకా అదేవిధంగా ఇంట్లో ఉన్న దేవుని ఫోటోలకి కూడా చూయించాను.
ఇంకా ఈ విధంగా అయితే నేను సింపుల్గా అయితే శ్రావణ మాసం స్టార్టింగ్ రోజు అయితే పూజ చేసుకున్నానండి. సోమవారం రోజు పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం రోజునైతే మనం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాం కదండి. ఇంకా ఆ రోజుకి సంబంధించిన మీరు ప్రిపరేషన్స్ ఎలా చేసుకుంటున్నారు అన్నది కూడా మీరు నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇంకా నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజనే కాదండి, నార్మల్గా వచ్చే శ్రావణ శుక్రవారాలలో కూడా గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టి అదేవిధంగా గడపలకి పసుపు రాసి కుంకుమ బియ్యపిండితో అయితే అలంకరణ అయితే చేయాలండి. అంటే బియ్యపిండితో ముగ్గు వేసి కుంకుమతో అయితే బొట్లు పెట్టి అయితే అలంకరించాలి. ఇక ఆ గడపను చూసి లక్ష్మీదేవి అయితే వస్తుంది అనేసి అంటారు కదా. ఇంకా ఆ విధంగా అయితే ప్రతి వారం అయితే చేసుకుంటూ ఉండాలి. శ్రావణ మాసం స్టార్టింగ్ రోజే అండి కనకాంబరం చెట్లు అయితే ఇవి నాలుగు పూలు పూసాయి. ఇంకా ఇవన్నీ కూడా కనకాంబరం మొక్కలేనండి. ఇక ఇంతకుముందు నార ఒకసారి వేసాము. ఇక ఈ కుండీలో ఉన్నాయి కూడా మొత్తం కనకాంబరంకి సంబంధించినయే. ఇక సపరేట్ చేసి కొంచెం కొంచెం వేరే వేరే కుండీలలో అయితే వేసాను. ఇక ఈ పూలు అయితే శ్రావణ మాసం స్టార్టింగ్ రోజే పూసాయి కాబట్టి ఎప్పుడైనా ఫస్ట్ టైం పూసిన పూలను అయితే నేను దేవుళ్ళ దగ్గరే పెడతానండి. ఇంకా ఈ కనకాంబరం పూలను కూడా దేవుళ్ళ దగ్గరే పెట్టేద్దాము అనేసి అని చెప్పి తీసుకొచ్చాను. ఒక పువ్వు లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి, వినాయక స్వామి వారికి, అలాగే శ్రీవారి పాదాల దగ్గర కూడా పెట్టేసి దండం అయితే పెట్టుకున్నానండి. ఇక స్వామివారికి నమస్కారం చేసుకున్న తర్వాత పూజ అయిపోయిన తర్వాత అయితే చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.